Hello friends, ఎలా ఉన్నారు? నేను మీ Vijay. Welcome to our channel. Today's topic psychological facts. Psychology అనేది సముద్రం కంటే ఎంతో లోతైన సబ్జెక్ట్. ప్రతి మనిషికి ఒక మనసు ఉంటుంది. ఆ మనసులో ఎన్నో ఆలోచనలు, ఎన్నో అనుభూతులు, ఆందోళనలు, వాస్తవాలు, ఇలా రకరకాలుగా ఆలోచనలు నిక్షిప్తమై ఉంటాయి. ఈ వీడియోలో కొన్ని psychological facts గురించి తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేస్తున్నందుకు thank you so much. ఇంకా మీలో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మీ లైక్స్ అండ్ సబ్స్క్రిప్షన్స్ అండ్ కామెంట్స్తో సపోర్ట్ చేస్తున్నందుకు thank you. ఇక టాపిక్లోకి వెళ్దాం. మనసు ఇదొక మిస్టరీ. దాని గురించి తెలిసింది గోరంత అయితే తెలియంది కొండంత. తెలుసుకోవాలనే ప్రయత్నం చేసేవారు రవ్వంత. అందువలనే కొందరు ఆందోళనతో తల్లడిల్లిపోతుంటే మరికొందరు మనోవేదనతో పోరాడుతూ ఉంటారు. కొందరు ఉన్న దాంట్లో సంతోషంగా జీవిస్తూ ఉంటే మరికొందరు లేని దానికోసం ఆరాటపడుతూ ఉంటారు. ఒకే రకమైన పరిస్థితులున్న కొందరు అవకాశాలను అందిపుచ్చుకొని విజయం సాధిస్తే మరికొందరు అవకాశాలు లేవంటూ తిట్టుకుంటూ పరాజితులుగా మిగిలిపోతారు. అన్నీ మనసు చేసే మాయే. అందుకే మీరు ఏర్పరచుకునే ఆలోచనలు, నమ్మకాలు మీ పనులు, మీ జీవితాన్ని మార్చేయగలవు. మీ జీవితాలను మార్చేసే కొన్ని మానసిక వాస్తవాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఫస్ట్, బాల్యంలో మీ తల్లితో మీ సంబంధం జీవితకాలం ప్రభావాన్ని చూపుతుంది. ఇతరులతో సాన్నిహిత్యం మొదలుకొని సవాళ్లను, ఒత్తిడిని మీరు ఎలా ఎదుర్కొంటారనే వరకు ప్రతి అంశాన్ని ప్రభావితం చేస్తుంది. సెకండ్, పిల్లలు పుట్టినప్పటి నుంచి యాసను గుర్తించగలరని, అర్థం చేసుకోగలరని నిరూపితమైంది. ఐదు నెలల వయస్సులోనే పిల్లలు తమ తల్లి యాసను వింటారు, ఇష్టపడతారు, స్వీకరిస్తారు. థర్డ్, యుక్త వయసు ప్రారంభంలో జరిగే సంఘటనలు సంవత్సరాలుగా మీతో ఉంటాయి. కొన్ని మార్పులకు కారణమైన సంఘటనలను గుర్తుపెట్టుకోవడానికి మీ మెదడు ఇష్టపడుతుంది, గుర్తు చేసుకుంటుంది. ఫోర్త్, మీరు నేర్చుకున్న దానితో సంతృప్తి పడేవారైనప్పటికీ మీ అన్కాన్షియస్ మైండ్ జీవితాంతం కొత్త సమాచారం కోసం అన్వేషిస్తూనే ఉంటుంది. మీ మెదడు మిమ్మల్ని కొత్త సమాచారాన్ని కోరుకునేలా చేస్తూ ఉంటుంది. ఫిఫ్త్, కొత్త భాషలు నేర్చుకుంటే మీ నిర్ణయ సామర్థ్యం పెరుగుతుంది. ఒకే భాషకు పరిమితం కాకుండా రెండు భాషలు నేర్చుకునేవారు హేతుబద్ధమైన, తక్కువ భావోద్వేగ నిర్ణయాలు తీసుకుంటారని చికాగో యూనివర్సిటీ అధ్యయనంలో వెల్లడైంది. Sixth, first impression is the best impression అనే మాట మీరు వినే ఉంటారు. అది నిజం కూడా. ఎవరైనా మొదటిసారి కలిసినప్పుడు మీకు ఏర్పడిన అభిప్రాయం మనసులో అలా ఉండిపోతుంది. మళ్ళీ కొన్నేళ్ల తర్వాత కలిసినా ఆ మొదటి అభిప్రాయం ఆధారంగానే సంభాషణ ఉంటుంది. అందువల్ల ఎవరైనా మొదటిసారి కలిసినప్పుడు బెస్ట్ ఇంప్రెషన్ ఇవ్వడానికి ప్రయత్నించండి. సెవెంత్, మీరు జీవితాన్ని ఎంత ఆనందిస్తున్నారనే దానిపై కృతజ్ఞత ప్రత్యక్ష భావాన్ని చూపుతుంది. సంతోషానికి కృతజ్ఞతతో ఉండటం చాలా కీలకమైన అంశం. మీరు రోజు కృతజ్ఞత వ్యక్తీకరించినప్పుడు మీ మొత్తం భావోద్వేగ స్థితి, జీవన నాణ్యత పెరుగుతాయి. డోపమైన్, సెరటోనిన్ లాంటి హ్యాపీ హార్మోన్లు విడుదలవుతాయి. మీ ఆయుష్ పెరుగుతుంది.
అందుకే రోజు గ్రాటిట్యూడ్ జర్నల్ రాయాలి. ఎయిత్, మీరు ఎక్కువ కాలం జీవించాలనుకుంటే మరింత మందికి సహాయం చేయండి. depression ప్రభావాన్ని తగ్గించడానికి ఇది ఒక ప్రభావవంతమైన మార్గం. స్వచ్ఛంద సేవ వల్ల మరణాల రేటును ఇరవై రెండు శాతం తగ్గించే అవకాశం ఉందని ఒక అధ్యయనంలో తేలింది. అందుకే అవకాశం ఉన్నప్పుడల్లా స్వచ్ఛంద సేవ చేయాలి. నైన్త్, జీవితంలో ఆనందం అనేది డబ్బు వలనో పేరు ప్రఖ్యాతుల వలనో రాదు. మీరు చేసే పనిలో సూపర్ ఫోకస్ ఉన్నప్పుడు వస్తుంది. దీన్నే ఫ్లో స్టేట్ లేదా ప్రవాహ స్థితి అంటారు. అందుకే మీకు బాగా నచ్చిన పనిని చేయాలి, ఎక్కువ ఆనందంగా జీవించాలి. టెన్త్, ప్లాసిబో ఎఫెక్ట్ గురించి మీరు వినే ఉంటారు. అంటే నిజమైన ట్యాబ్లెట్లా కనిపించే పిండి ట్యాబ్లెట్లు ఇచ్చినా అదే రకమైన ఫలితాలు రావడం. ఇది మందుల విషయంలోనే కాదు, జీవితంలో అనేక అంశాల్లో జరుగుతుందని సైకాలజిస్టులు వెల్లడించారు. రోజు జిమ్ వీడియోలు చూడటం కూడా ఒత్తిళ్లను నివారించడం సహాయపడుతుందట. అలాగని వాటితో శాశ్వత పరిష్కారం దొరకదని గుర్తించాలి. లెవెన్త్, సంతృప్తి, గ్రాటిఫికేషన్. సంతృప్తిని ఆలస్యం చేయగలిగితే మీకు విజయావకాశాలు ఎక్కువగా ఉంటాయని అధ్యయనాలు వెల్లడించాయి. అంటే దీర్ఘకాలిక ప్రయోజనాల కోసం తక్షణ ఆనందాన్ని నిరోధించాలి. అది లక్ష్యాన్ని సాధించడానికి కావలసిన ప్రేరణను అందిస్తుంది. ట్వెల్త్, లాభం పొందే శక్తి కంటే నష్టం భయం చాలా ముఖ్యం. అంటే లాభం పొందాలనే కోరిక కంటే నష్టపోతామనే భయమే మనల్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేలా చేస్తుందని అధ్యయనాలు వెల్లడించాయి. ఈ ఫ్యాక్ట్స్ అన్నీ మన నిజ జీవితంలో రోజూ గమనిస్తూనే ఉంటాం, కానీ మనం వాటిని అంతగా పట్టించుకోం. ఒక్కసారి ఫాలో అయ్యి చూడండి, మీ జీవితం మారిపోతుంది. అలాగే ఈ ఒక్కో ఫ్యాక్ట్స్ మీద ఒక్కొక్క వీడియో చేయొచ్చు, అంత డెప్త్ అయిన సబ్జెక్ట్. సో ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. Thanks for watching this video. Please like, share and subscribe to my channel. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి. Thank you so much.